Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ విషయం చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ గల్ఫ్లో ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఈ వీడియో తప్పకుండా share చేయండి. ఒకవేళ మీరైనా సౌదీ అరేబియా రావాలనుకున్నా, సౌదీ అరేబియాలో జాబ్ చేస్తున్నా ఈ విషయం తప్పకుండా వినండి. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తాను. సౌదీ అరేబియాకి ఇండియన్స్కి నో ఎంట్రీ, సౌదీ అరేబియాకి తెలంగాణ వాసులకి నో ఎంట్రీ, సౌదీ అరేబియాకి ఆంధ్ర వాళ్ళకి నో ఎంట్రీ. సౌదీ అరేబియాకి రావాలంటే డబుల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవుతుంది, స్కిల్ టెస్ట్లు అవుతున్నాయి. ఈ ముందుట్లాగా కాదు. మీరు ఈ విషయం గురించి విన్నారో లేదో నాకైతే తెలియదు. నేనైతే డైలీ వింటున్నాను యూట్యూబ్లోట, ఇన్స్టాలోట, ఫేస్బుక్లోట, ఏది ఓపెన్ చేసినా సరే ఇదే టాపిక్ అనమాట. అసలు మెయిన్ మ్యాటర్కి వస్తే ఇదంతా నిజమా అబద్ధమా? ఇవన్నీ వ్యూస్ కోసం చేస్తున్నారా మీడియా వాళ్ళు, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ వారు నిజంగానే ఈ రూల్స్ పెట్టారా? ఈ విషయం గురించి అయితే మన యూట్యూబ్ ఛానల్లో 4 నిమిషాలు వీడియో పెట్టాను. చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి నార్మల్ వీడియోలు చూసినా చూడకపోయినా ఈ వీడియో మన ఫ్యూచర్ గురించి, మన జాబ్ గురించి, డబ్బులు సంపాదించుకోవడం గురించి కాబట్టి తప్పకుండా వెళ్ళి చూడండి.